Hi friends, నమస్తే. Welcome to our channel ప్రత్యేక హోదా ఆంధ్ర హక్కు. Please subscribe and support ప్రత్యేక హోదా ఫర్ ఆంధ్ర డెవలప్మెంట్. గత కొన్ని రోజులుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం ఎవరో కించపరిచారు, హేళన చేశారు అని చెప్పేసి చాలా పోరాటాలు, దీక్షలు చేస్తున్నారు. మొన్న రీసెంట్గా మీటింగ్లో నేను రక్షిస్తాను సనాతన ధర్మాన్ని, ఎవరేమన్నా కానీ అసలు ఊరుకునేదే లేదని చెప్పారు.
Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు, ఇష్టానికి మాట్లాడుతా ఉన్నారు సనాతన ధర్మం మీద.
అయితే పీకే గారికి సనాతన ధర్మం మీద పూర్తిగా అవగాహన ఉందా? సనాతన హిందూ ధర్మంలో ఉన్న ఆచారాలు ఆయనకి తెలుసా? అప్పట్లో సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతువుల్ని ట్రీట్ చేసే విధానం ఇవన్నీ ఉండేవి. అయితే 18వ శతాబ్దంలో రాజా రామ్మోహన్ రాయ్ అనే వ్యక్తి అందరికీ తెలుసు, చాలా గొప్ప నాయకుడు. వీటి మీద పోరాటం చేసి ఇది సమాజానికి ప్రజలకి మంచిది కాదు అని అవగాహన కల్పించి వాటిని పాటించవసరం లేదని చెప్పారు. అయితే 1798లో బ్రిటిష్ గవర్నమెంట్ ఈ సతీ సహగమనాన్ని బ్యాన్ చేసింది కలకత్తా రీజియన్లో. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ గారు కలిసి కొన్ని క్రిస్టియన్ మిషనరీస్ కూడా దీన్ని వ్యతిరేకించి ప్రజల్లో అవగాహన కల్పించి చివరికి 1829లో దీన్ని కంప్లీట్గా బ్యాన్ చేశారు. అంటే 30 సంవత్సరాల పైన స్ట్రగుల్ చేశారనమాట ఈ దీన్ని నిర్మూలించడానికి. అంటే అప్పుడు రాజా రామ్మోహన్ రాయ్ గారు సనాతన ధర్మాన్ని అవమానించినట్ట. సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఎత్తుకున్నారు, నేనే దాన్ని అధ్యక్షత వహిస్తా అన్నారు. ఇప్పుడు దీన్ని పాటిస్తే మళ్ళీ సమాజంలో ఈ సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతువుల్ని ట్రీట్ చేసే విధానాలను మళ్ళీ తీసుకొస్తారా? ఒకవేళ ఈయన వాటికి వ్యతిరేకం అయితే ఈయన కూడా సనాతన ధర్మాన్ని అవమానించినట్టే కదా పాటించకపోతే. ఒకవేళ తీసుకొచ్చాడు అనుకోండి, ఆంధ్ర ప్రజలు మీరు సపోర్ట్ చేస్తారా? ఈ సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతువులు ట్రీట్ చేసే విధానంతో మీరు హ్యాపీయా? కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Please support ప్రత్యేక హోదా ఫర్ ఆంధ్ర డెవలప్మెంట్.